రైతు సోదరులకు నమస్కారం. విలవడు కంపెనీ వారు ఇప్పుడు పత్తిలో వచ్చు తెల్ల దోమ, పచ్చదోమ, తామర పురుగు మరియు పేను బంకకు విలువడు కంపెనీ వారు లిక్విడ్ రూపంలో willowood ED-MAX మందుని తీసుకొచ్చారు. ED- Max పత్తిలో వచ్చు తెల్ల దోమ, పచ్చదోమ, తామర, పేను బంక మరియు వరిలో కాండం తొలుచు పురుగులను నియంత్రించడానికి ఉపయోగించే పురుగుమందు. ఇది Emamectin Benzoate మరియు Diafenthiauron అనే క్రియాశీల పదార్థాలను కలిగి ఉంటుంది. ఉపయోగాలు: పత్తిలో తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు మరియు పేరు బంక నియంత్రణకు, వరి కాండం తొలుచు పురుగులను నియంత్రించడానికి ఈ మందు పనిచేసే. ఈ పురుగుమందు కీటకాలను చంపడానికి నాడీ కణాలపై పనిచేస్తుంది, వాటి కండరాల సంకోచాన్ని నిలిపివేస్తుంది. దీని వలన లార్వాలు తినడం ఆపివేస్తాయి, తద్వారా పంటకు త్వరగా రక్షణ లభిస్తుంది. వాడవలసిన మోతాదు నాలుగు వందలు ఎంఎల్ ఒక ఎకరాకు. ముఖ్య గమనిక: విలౌడ్ కంపెనీ వారు ఈ మందును వేరెవరు తయారు చేయకుండా పేటెంట్ హక్కులను సాధించుకుంది.